1999, 2010వ తరగతి పూర్వ విద్యార్థుల రజతోత్సవ సంవత్సరాలు పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనాన్ని మంగళవారం మండల కేంద్రంలోనే కేఎంఆర్ గార్డెన్ లో కేక్ కట్ చేసి రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తాము చదువుకున్న పాఠశాల అభివృద్ధికి ZPHS ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం స్టేజ్ గద్దె నిర్మాణం చేయాలని 1999, 2000 బ్యాచ్ విద్యార్థులందరూ నిర్ణయం తీసుకుని వెంటనే ప్రభుత్వ పాఠశాలలో పూర్వ ఉపాధ్యాయ బృందం విద్యార్థులు కొబ్బరికాయ కొట్టి స్టేజ్ గద్దె నిర్మాణానికి భూమి పూజ చేశారు. తాము చదువుకున్న పాఠశాల అభివృద్ధికి ముందుకు వచ్చిన విద్యార్థులను ఉపాధ్యాయులు అభినందించారు. అనంతరం పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాత జ్ఞాపకాలు నెమర వేసుకున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఊదగిరి రాజం, జంగం గంగా నరసయ్య, సుంచుల నరసయ్య, చెట్ల విజయరాజ్, పేరంబుదూరి శ్రీనివాస్ విద్యార్థులు పాల్గొన్నారు.